ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హిందువులందరూ చేయాలనుకునే అతిపెద్ద యాత్ర చార్ధామ్ యాత్ర. ఆది శంకరాచార్యులు చెప్పిన ప్రకారంగా చూస్తే చార్ధామ్ యాత్రలో దర్శించవలసిన క్షేత్రాలు బద్రీనాథ్, రామేశ్వరం, పూరి జగన్నాథ ఆలయం, ద్వారకా. ఈ నాలుగు క్షేత్రాలను కలిపి చార్ధామ్ యాత్రగా చెబుతారు. గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రను చోటా చార్ధామ్ యాత్రగా పిలుస్తారు. చార్ధామ్ యాత్ర సంవత్సరంలో 6 నెలలు మాత్రమే ఉంటుంది. ఈ యాత్ర ఏప్రిల్ నెలలో చివరి వారంలో అయినా లేక మే నెలలో మొదటి వారంలో అయినా మొదలవుతుంది. తిరిగి అక్టోబర్ నెలలో చివరి వారంలో అయినా నవంబర్ నెలలో మొదటి వారంలో అయినా ఈ యాత్ర ముగుస్తుంది. ఈ సమయంలో మాత్రమే చోటా చార్ధామ్ యాత్ర చేయాల్సి ఉంటుంది. చార్ధామ్ యాత్ర చేయాలి అనుకునే తెలుగు ప్రజలు మొదట హరిద్వార్ని చేరుకోవాల్సి ఉంటుంది. తెలుగు ప్రజలు ఆంధ్ర నుంచైనా తెలంగాణ నుంచైనా హరిద్వార్ వెళ్ళాలి అని అంటే మొదట ట్రైన్లో ఢిల్లీ వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తరువాత ఢిల్లీ నుంచి హరిద్వార్ చేరుకోవాలి. ఈ చార్ధామ్ యాత్రకి మొత్తం 11 రోజుల గడువు కేటాయించాల్సి ఉంటుంది. చార్ధామ్ యాత్రలో మొదటి రోజు ఢిల్లీ నుంచి హరిద్వార్ చేరుకొని ఆ రోజు రాత్రికి హరిద్వార్లో బస చేయాల్సి ఉంటుంది. చార్ధామ్ యాత్రలో రెండవ రోజు హరిద్వార్ నుంచి ఋషికేశ్ చేరుకొని ఋషికేశ్లో రామ్జూలా, లక్ష్మణ్ జూలాను దర్శించాలి. తరువాత త్రివేణి సంగమం దగ్గర గంగా హారతి వీక్షించి ఆ రోజు రాత్రికి ఋషికేశ్లో నిద్ర చేయాలి. చార్ధామ్ యాత్రలో మూడవ రోజు ఋషికేశ్ నుంచి బార్కోడ్ అనే ఊరు చేరుకోవాలి. ఋషికేశ్ నుంచి బార్కోడ్ 190 కిలోమీటర్ల దూరం ఉంటుంది. చార్ధామ్ యాత్రలో నాలుగవ రోజు బార్కోడ్ నుంచి యమునోత్రి చేరుకోవాల్సి ఉంటుంది. బార్కోడ్ నుంచి యమునోత్రి 36 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బార్కోడ్ నుంచి యమునోత్రి చేరుకునే దారిలో జానకి చెట్టి దగ్గర నుంచి 7 కిలోమీటర్లు కొండపైకి నడవాల్సి ఉంటుంది. జానకి చెట్టి దగ్గర నుంచి నడిచే వాళ్ళు నడవచ్చు, నడవలేని వాళ్ళకి గుర్రాలు మరియు పల్లకీలు అందుబాటులో ఉంటాయి. యమునోత్రి చేరుకున్న తరువాత వేడి నీటి కుండం దర్శించాలి. దీనినే సూర్యకుండం అని కూడా పిలుస్తారు. ఈ కుండంలో బియ్యం మరియు బంగాళదుంపలు మూటలో చుట్టి నీటిలో ఉడికించి యమునాదేవికి సమర్పిస్తారు. యమునోత్రి స్నానం అయిన తరువాత తిరిగి జానకి చెట్టి చేరుకోవాలి. జానకి చెట్టి దగ్గర నుంచి బార్కోడ్ని చేరుకోవాలి. ఆ రోజు రాత్రికి బార్కోడ్లో బస చేయాలి. చార్ధామ్ యాత్రలో ఐదవ రోజు బార్కోడ్ నుంచి ఉత్తరకాశీకి వెళ్ళాలి. బార్కోడ్ నుంచి ఉత్తరకాశీ 100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉత్తరకాశీలో విశ్వనాథ ఆలయాన్ని దర్శించాలి. ఆ రోజు ఉత్తరకాశీలో బస చేయాల్సి ఉంటుంది.
చార్ధామ్ యాత్రలో ఆరవ రోజు ఉత్తరకాశీ నుంచి గంగోత్రి చేరుకోవాల్సి ఉంటుంది. ఉత్తరకాశీ నుంచి గంగోత్రి 100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. గంగోత్రిలో స్నానం చేసి గంగోత్రి ఆలయాన్ని దర్శించాలి. భగీరథుడు తపస్సు చేసి గంగను భూమి మీదకి తెచ్చిన ప్రదేశాన్నే గంగోత్రి అని పిలుస్తారు. గంగామాతను భగీరథి అని కూడా పిలుస్తారు. తర్వాత గంగోత్రికి దగ్గరలో ఉన్న గౌరీకుండ్ను దర్శించండి. మీకు సమయం ఉంటే పాండవ గుహను కూడా దర్శించండి. ఈ పాండవ గుహలు గంగోత్రికి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. గంగోత్రికి దగ్గరలోనే గావుముఖ్ అనే ప్రదేశం కూడా ఉంది. ఈ ప్రదేశమే గంగామాత పుట్టిన అసలైన స్థలం అని చెబుతారు. కాకపోతే ఈ గావుముఖను దర్శించడం కొంచెం కష్టం కూడా. చార్ధామ్ యాత్రలో ఏడవ రోజు ఉత్తరకాశీ నుంచి రుద్రప్రయాగ చేరుకోవాలి. ఉత్తరకాశీ నుంచి రుద్రప్రయాగ 180 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రుద్రప్రయాగలో రుద్రనాథ ఆలయాన్ని దర్శించాలి. ఈ ఆలయం ఉన్న ప్రదేశంలోనే అలకనంద, మందాకిని నదులు సంగమిస్తాయి. తరువాత రుద్రప్రయాగకి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోటేశ్వర్ మహాదేవ్ ఆలయాన్ని దర్శించాలి. ఆ రోజు రాత్రికి రుద్రప్రయాగలో నిద్ర చేయాలి. చార్ధామ్ యాత్రలో ఎనిమిదవ రోజు రుద్రప్రయాగ నుంచి కేదార్నాథ్ చేరుకోవాలి. రుద్రప్రయాగ నుంచి కేదార్నాథ్ 94 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రుద్రప్రయాగ నుంచి కేదార్నాథ్ చేరుకోవాలంటే మొదట రుద్రప్రయాగ నుంచి సోన్ ప్రయాగ్ చేరుకోవాలి. రుద్రప్రయాగ నుంచి సోన్ ప్రయాగ్ 74 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ను చేరుకోవాలి. సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తరువాత గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్ చేరుకోవాలి. ఈ గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్ 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్ చేరుకోవాలంటే నడక మార్గం ద్వారా చేరుకోవచ్చు. చార్ధామ్ యాత్రలో కష్టమైన ఘట్టం ఇదే అని చెప్తారు. నడవలేని వాళ్ళకి గుర్రాలు, పల్లకీలు అందుబాటులో ఉంటాయి. కేదార్నాథ్ చేరుకున్న తరువాత మందాకిని నది హారతి మరియు కేదార్నాథ్ ఆలయాన్ని దర్శించాలి. చార్ధామ్ యాత్రలో తొమ్మిదవ రోజు కేదార్నాథ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న కాలభైరవ ఆలయాన్ని దర్శించాలి. తర్వాత ఆదిశంకరాచార్యుల సమాధి ఉంటుంది అక్కడ, అది కూడా దర్శించాలి. తరువాత కేదార్నాథ్ నుంచి గౌరీకుండ్ చేరుకొని, గౌరీకుండ్ నుంచి సోన్ ప్రయాగ్ వచ్చి, అక్కడి నుంచి రుద్రప్రయాగ్ చేరుకొని ఆ రోజు రాత్రికి రుద్రప్రయాగలో నిద్ర చేయాలి. చార్ధామ్ యాత్రలో 10వ రోజు రుద్రప్రయాగ నుంచి బద్రీనాథ్ చేరుకోవాలి. రుద్రప్రయాగ నుంచి బద్రీనాథ్ 154 కిలోమీటర్లు దూరం ఉంటుంది. బద్రీనాథ్లో ఆలయం దాకా వాహనాలకి అనుమతి ఉంది. ఆలయం చేరుకున్న తరువాత ఆలయం దగ్గరున్న తత్వకుండ్లో స్నానం ఆచరించాలి. తత్వకుండ్ అనేది సహజంగా ఏర్పడిన వేడి నీటి కుండం. ఆ తరువాత బద్రీనాథుణ్ణి దర్శించాలి. అక్కడ శ్రీమన్నారాయణుడికి బద్రీనాథ్ అనే పేరు ఎలా వచ్చిందంటే, ఆ ప్రాంతంలో రేగిపళ్ళు బాగా పండుతాయట. వాళ్ళ భాషలో రేగిపళ్ళని బద్రి అని పిలుస్తారు. నాథ్ అంటే దేవుడు అని అర్థం. అక్కడ వెలిసిన దేవుడు కనుక విష్ణుమూర్తికి అక్కడ బద్రీనాథ్ అనే పేరు వచ్చింది.
బద్రీనాథ్ ఆలయం నరనారాయణ కొండల్లో నీలకంఠ శిఖరానికి దిగువ భాగంలో ఉంటుంది.
ఆ రోజు రాత్రికి బద్రీనాథ్లో నిద్ర చేయాలి. చార్ధామ్ యాత్రలో 11వ రోజు బద్రీనాథ్కి దగ్గరలో ఉన్న ప్రదేశాలను దర్శించాలి. అందులో మొదటిది బ్రహ్మకపాలం. శివుని ఆజ్ఞ మేరకు వీరభద్రుడు బ్రహ్మదేవుని 5వ శిరస్సును ఖండించాడట. అలా బ్రహ్మదేవుని శిరస్సు పడిన ప్రదేశం కనుక ఈ ప్రదేశానికి బ్రహ్మకపాలం అనే పేరు వచ్చింది. ఇక్కడ పితృదేవతలకు చేసే పిండ ప్రదానం వల్ల పితృదేవతలకు మోక్షప్రాప్తి కలుగుతుందని చెబుతారు. రెండవది చరణ్ పాదుక. ఈ ప్రదేశంలోనే శ్రీమన్నారాయణుడు భూమి మీద మొట్టమొదట పాదం మోపిన ప్రదేశం. మూడవది వ్యాస గుహ. ఈ గుహ బద్రీనాథ్ నుంచి 6 కిలోమీటర్ల దూరంలో మానా అనే గ్రామంలో ఉంటుంది. ఈ ప్రదేశంలోనే వ్యాసుడు చెబుతుంటే వినాయకుడు తన దంతంతో మహాభారతాన్ని రచించారు. ఇవన్నీ దర్శించిన తరువాత బద్రీనాథ్ నుంచి ఋషికేశ్ చేరుకోవాలి. బద్రీనాథ్ నుంచి ఋషికేశ్ 300 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఋషికేశ్ నుంచి హరిద్వార్ చేరుకోవాలి. అక్కడ గంగాహారతి వీక్షించి అక్కడి నుంచి ఢిల్లీ చేరుకొని ఢిల్లీ నుంచి ఎవరి స్వస్థలాలకు వారు చేరుకోవాలి. 11 రోజుల చార్ధామ్ యాత్ర ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చు. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ.